మౌనంగా ఉండటం చేతకానితనం కాదు, పట్టించుకోకపోవటం పిరికితనం కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, మనసుకి బాధ తప్ప ఇంకేమీ మిగలవు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేయ్, వారే తెలుసుకుంటారు. ఎవరికైనా దెబ్బ తగిలితే గాని నొప్పి విలువ తెలియదు. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మన వశం అవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది. ఈ సమాజంలో ఒకరి సమస్య ఇంకొకరికి నవ్వులాట, ఒకరి జీవితం మరొకరికి చులకన, ఒకరి ఆనందం ఇంకొకరికి అసూయ, ఒకరి బాధ ఇంకొకరికి బరువు, ఒకరి పరువు ఇంకొకరికి పరిహాసం, ఒకరి ఆపద మరొకరికి అవకాశం, ఒకరి బలహీనత ఇంకొకరికి బలం. భగవంతుడు కొట్టే దెబ్బను తట్టుకుని నిలబడగలమేమో కానీ నమ్మిన వారు కొట్టే దెబ్బను తట్టుకుని నిలబడటం మాత్రం చాలా కష్టం. ఎంతమంది హృదయాలను గెలుచుకోవాలి అనే ఆలోచన కంటే ఎవరి హృదయాన్ని గాయపరచకూడదు అని ఆలోచిస్తే చాలు, మనకంటే మంచివారు ఇంకెవరూ ఉండరు. మీ మాట ఒకరికి తీయగా ఇంకొకరికి చేదుగా ఉండొచ్చు. మీ నవ్వు ఒకరికి సంతోషంగా ఇంకొకరికి ఎగతాళిగా అనిపించవచ్చు. మీ శ్రద్ధ ఒకరికి ప్రాణంగా ఇంకొకరికి విసుగ్గా అనిపించవచ్చు. మీ స్వభావం ఒకరికి నచ్చితే మరొకరికి చెడుగా కనిపించవచ్చు. మీ ప్రేమ ఒకరికి స్వచ్ఛంగా కనిపిస్తే ఇంకొకరికి కపటంగా కనిపించవచ్చు. బాధపడకండి, ఇష్టపడేవారికి ఇష్టం లేని వారికి తేడా ఇదే. ఒకరిలా అవ్వాలనుకోవడం ఆశయం, ఒకరిలా ఉండాలనుకోవడం ఆదర్శం. నీలా నువ్వు ఉండటం అవసరం. ఆ అవసరాన్ని గుర్తించడమే అవకాశం. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి ఒకలాగా కనిపిస్తాయి. అనుభవించేవారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. బాధలను ఓర్చుకుంటూ బాధ్యతలను నెరవేర్చుతూ బయటికి ఎప్పుడూ నవ్వుతూ బ్రతికే గొప్ప జీవన నటుడు మధ్యతరగతి మనిషి. నీ ముందు అనేక మార్గాలు కనిపిస్తే భయపడకు, నీకు కావాల్సిన దాన్ని ఎన్నుకో. ఒకే మార్గం ఉంటే భయపడు, అది తప్పనిసరి. ఎందుకంటే ఎంపిక అంటే స్వేచ్ఛ, ఎంపిక లేకపోవడం అంటే బానిసత్వం. గుర్తుపెట్టుకో.
ఒంటరిగా ఉండడానికి సిద్ధంగా ఉండు. నీతో పయనం ప్రారంభం చేసిన వారు చివరిదాకా నీతో ఉండకపోవచ్చు. అందుకు వారిని తప్పుబట్టకు. ఎవరి కారణాలు వారికి ఉంటాయి. అర్థం చేసుకుని ముందుకు సాగిపోవడమే జీవితం. మన అనుకున్న వారిని పలకరించాలంటే ఉండాల్సింది సమయం కాదు, మనసు. మనసు ఉంటే సమయం ఖచ్చితంగా ఉంటుంది. జీవితంలో ఈ ముగ్గురిని దరికి రానివ్వకండి. మనకు విలువనివ్వని వారిని, మనల్ని చూసి ఈర్ష్య పడేవారిని, మనల్ని అర్థం చేసుకోకుండా మన గురించి ఇతరులకు చెడుగా చెప్పేవారిని. మన లోపల శత్రువు లేనంత వరకు బయట శత్రువు మనల్ని భయపెట్టలేడు. నీ బలహీనతలు గ్రహిస్తే బలవంతుడివి, లోపాలు గ్రహిస్తే సమర్థుడివి, గుణపాఠం నేర్చుకుంటే వివేకివి. పొగడ్త కంటే విమర్శే విలువైనది. కళ్ళకు కమ్మిన దర్పపు పొరలను తొలగించి మన లోపాల్ని తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. దీపం నిశ్శబ్దంగా ఉంటుంది. చుట్టూ కాంతిని ప్రసరించి తనను తాను పరిచయం చేసుకుంటుంది. గొప్ప వ్యక్తిత్వం కలవారు కూడా అంతే, నిశ్శబ్దంగానే ఉంటారు. వారు సాధించిన విజయాలే లోకానికి తెలిసేలా చేస్తాయి. బలం ఉండి లాభం లేదు. తెలివి దానికి తోడు లేకపోతే, జాగ్రత్త పాటించకపోతే బలహీనమైన శత్రువు కూడా మనల్ని ఓడించగలడు. వదిలి ఉండలేని ప్రతి ఇష్టాన్ని అలవాటైనా చేసుకోవాలి, లేదా భరించడమైనా నేర్చుకోవాలి. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సాయం సముద్రం మీద కురిసే వాన లాంటిది. ఎవరెంత చనువిచ్చినా నువ్వు నీ హద్దుల్లోనే ఉండు. ఎందుకంటే కెరటాలు తీరాన్ని తాకితే వినోదం, తీరం దాటితే విధ్వంసం. గుర్తుపెట్టుకో. నీ గురించి ఆలోచించే వాళ్ళ గురించి ఆలోచించడంలో తప్పు లేదు. కానీ నువ్వంటే కేవలం అవసరం మాత్రమే అయినప్పుడు వాళ్ళ గురించి ఆలోచించి ఉపయోగం లేదు. మన ఇంటి పైకప్పులోని రంధ్రం ఎండలో కనిపించకపోవచ్చు, కానీ వానలో దాని బండారం బయటపడుతుంది. మనుషులు కూడా అంతే. సరైన సమయంలో వారి నిజస్వరూపం తప్పక బయటపడుతుంది. ఎవరైనా ప్రతి చిన్న విషయానికి నీలో తప్పుల్ని ఎంచుతున్నారంటే వారు మిమ్మల్ని వదిలేయాలని నిశ్చయించుకున్నట్లు అర్థం. నిరాశలో ఆశ ఉంది, తిరస్కారంలో పరిష్కారం ఉంది, నిర్లక్ష్యంలో లక్ష్యం ఉంది. అలాగే నిదానంగా ఆలోచిస్తే అన్నింటిలో ఒక అద్భుతమైన సమాధానం ఉంటుంది. జ్ఞాపకాలు ఎప్పుడూ ప్రత్యేకమైనవే. ఒక్కోసారి మనం ఏడ్చిన రోజులు గుర్తొచ్చి నవ్వుకుంటాం. మరోసారి మనం నవ్విన రోజులు గుర్తు చేసుకుంటూ ఏడుస్తాం. ఇదే జీవితం.
నిజం చెప్పే ధైర్యం ఉన్న వాళ్ళకి ఒంటరితనాన్ని ఎదుర్కొనే శక్తి కూడా ఉండాలి. కడుపులో కల్మషం పెట్టుకొని కాశీ వెళ్ళినా మనిషి బ్రతుకు మారదు. నటించే వాళ్ళు ఉన్నంతకాలం నిజాయితీగా బ్రతికేవారు ఓడిపోతూనే ఉంటారు. ముఖానికి రంగు వేసుకుని నాటకం ఆడేవారిని గుర్తించవచ్చు, కానీ మనసుకి రంగు వేసుకుని నాటకం ఆడేవారిని గుర్తించడం చాలా కష్టం. ఎలుగుబంటి నల్లగా ఉందని కాకి వెక్కిరించిందంట. అలాగే మనిషి కూడా తన లోపాలను చూసుకోకుండా ఎప్పుడూ ఎదుటివారిలో లోపాలు వెతుకుతూ ఉంటాడు. దేవుడు ప్రపంచాన్ని చాలా అద్భుతంగా అర్థం కాని రీతిలో సృష్టించాడు. వంద కేజీల ధాన్యం బస్తాను మోయగలిగే వ్యక్తి దానిని కొనలేడు. అలాగే దాన్ని కొనగలిగే వ్యక్తి దాన్ని మోయలేడు. ఇదే విచిత్రం. కోరికలు కడలి వంటివి. తీరం చేరిన అల చెదిరిపోతుందని తెలిసినా అలలు పుడుతూనే ఉంటాయి. అలాగే కోరికలు కూడా. ప్రమాదకరమైన కెరటం ఎలా బీభత్సం సృష్టిస్తుందో మితిమీరిన కోరిక కూడా మనిషిని ముంచేస్తుంది. జాగ్రత్త.